So మొన్నటి నుంచి కూడా మనము అసలు ఏ రాశి వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఇది మనకి ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్నీ చెప్పుకుంటూ వస్తున్నాం. సో మంచి రెస్పాన్స్ ఉంది, అపాయింట్మెంట్స్ కూడా మంచి తీసుకుంటున్నారు. సో మనం ఇక్కడ చెప్పేదానిలో ఒకటి, అందరికీ పాపం సార్ ఇంత చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు, చేసుకుంటున్నాం, మంచి రిజల్ట్స్ ఉన్నాయి, అందుకని అపాయింట్మెంట్ తీసుకున్నాం. మళ్ళీ ఇంకా మేము డెప్త్ తెలుసుకోవాలి మా బాబు గురించి, మా సార్ గురించి, మా పాప గురించి. అందుకని నేను చెప్పేది ఏంటంటే రాశి ఫలాలు మీరు చూసుకోండి, చూడండి దాని అట్లా. కానీ రాశి ఫలాల ఇంపాక్ట్ ఏముంటుందంటే నీకు 20 to 30%, మిగతా 70%. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, నా దగ్గరికి ఒక 3 months back ఒకళ్ళు వచ్చారు, ఎక్కడ కర్ణాటక నుంచి. ఇప్పుడు ఆయన జాతకం చూసినట్టయితే 2009 నుంచి పాపం శుక్రమహాదశ జరుగుతుంది, పాపం ఆయనకు తెలియదు. కన్యాశుక్రుడు అయ్యాడు ఓకే, కానీ మీన లగ్నం అయింది, కన్యాశుక్రుడు సప్తమంలో ఉన్నాడు. చిన్న రెమెడీ చేసుకుంటే అయిపోతుండే కదా. చిన్నపిల్లలకి మన దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎన్నో పరిహారాలు చేశాను గురుగారు అది ఇది అంటే, అమ్మా నీకు పూజలు ఎంత చేస్తే అంత నెగిటివ్లోకి వెళ్తావు, ఎందుకంటే సప్తమంలో నీకు ఎప్పుడైతే శుక్రుడు ఉన్నాడో, అలాగే శుక్రుడు తర్వాత కుజుడు వచ్చాడు. సో నువ్వు ఎంత దానం చేసినా ఏం చేసినా సరే కానీ ఆ నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది తప్ప పాజిటివ్ ఉండదు. సింపుల్ ఒకటే పని చేయి, నీకు ఎక్కడైనా సరే కానీ దగ్గర అనాథాశ్రమం, చిన్నపిల్లల అనాథాశ్రమం ఉంటే వాళ్ళకి బట్టలు ఇప్పి, లేదా స్కూల్ డ్రెస్ వాళ్ళు స్కూల్కి వెళ్తా అంటే వాళ్ళకి స్కూల్ డ్రెస్ అన్న ఇప్పి అని చెప్పారు. ఆయన జస్ట్ 1.5 మంత్కి మనకు మంచి రిప్లై ఇచ్చాడు, గురుగారు బాగుంది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి అపాయింట్మెంట్ తీసుకొని మళ్ళీ చూపించుకున్నాడు. చాలా పెద్ద ఫ్యామిలీ వాళ్ళది. సో అట్లా పాపం వాళ్ళకే తెలియదు, మంచి టైం అంతా దాటిపోయిన తర్వాత వాళ్ళు అప్పుడు బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఏంటంటే మీ జన్మజాతకం ఉంటే ఒక పర్ఫెక్ట్ అనలైజేషన్ చేసుకొని నేమ్ కరెక్షన్ అవసరం ఉంటే నేమ్ కరెక్షన్ తీసుకోండి, రత్నం కూడా అవసరమైతే పెట్టుకోండి డెఫినెట్లీ. ఇది కూడా మన షట్చక్రాల్లో బ్యాలెన్స్ చేయడానికే ఇవి మెయిన్. కాబట్టి అపాయింట్మెంట్ తీసుకోవాలంటే హైదరాబాద్ రావచ్చు, లేదు రాలేం గురుగారు దూరం ఉన్నాము అంటే ఫోన్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. సో ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే మిథున రాశి. సో మిథున రాశి వారికి ప్రతినిత్యం కూడా ఆరోగ్యపరంగా బాగుండాలి అంటే ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేయాల్సింది ఏంటంటే కిచెన్లో ఎక్కువగా ఎండుమిరపకాయలు స్టోర్ చేయకు. అలాగే ఏదైతే కారం నీ క్వాంటిటీ ఎంత కావాలో అంతే స్టోర్ చేయి తప్ప, చాలామంది ఏంటంటే కేజీలు కేజీలు కొట్టిపిచ్చేసి ఇంట్లో పెడతారు. వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ అనారోగ్య సమస్యలు తీరవు, వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కానీ గొడవలు జరుగుతూనే ఉంటాయి, ఏదో రకమైన మెడికల్ ఎక్స్పెన్సెస్లో డబ్బు పోతూనే ఉంటుంది. కాబట్టి పెట్టొద్దు. మనకి అప్పట్లో పాతకాలంలో ఏంటంటే స్టోరేజ్ బయట ఉండేది, కిచెన్లో ఉండకపోయేది. స్టోరేజ్లోకి వెళ్ళి మనకు అవసరం ఉన్నది ఇంత ఇంత డబ్బాలో తెచ్చుకొని మన కిచెన్లో పెట్టుకునేది. కానీ ఇప్పుడు ఏమైపోయింది, అన్నీ మనకి ఇంట్లోకే తెస్తారు. మీరు కారం పొడి తీసుకొస్తారు, చింతపండు తీసుకొస్తారు, అన్నీ తీసుకొచ్చి స్టోర్ చేసేస్తారు. దానివల్ల కూడా అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తాయి. నువ్వు స్టోర్ చేయాల్సింది ఏంటంటే బియ్యం ఎక్కువ స్టోర్ చేసుకో. ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో బియ్యం ఎక్కువ స్టోర్ చేయి. ఆ బియ్యం ఏంటంటే ఒక డబ్బా 25 కేజీలు డబ్బా పెట్టావు, దాంట్లో ఎప్పుడూ ఒక 10 కిలోలు తగ్గా ఫిల్ చేస్తుండు, దాన్ని ఎప్పుడు కానీ ఫుల్ ఉంచుకో, నీకు అనారోగ్య సమస్యలు ఎలాంటివి ఉండవు. అలాగే ప్రతినిత్యం కూడా ఈ అనారోగ్య సమస్యలు ఉండొద్దు మిథున రాశి వారికి అనుకుంటే మనకు స్నానం చేసే యొక్క నీళ్ళలో ఏంటంటే వేపాకులు, ఒక 5 వేపాకులు వేసుకొని నీకు కుదిరినప్పుడల్లా ఈ సంవత్సరం మొత్తం స్నానం చేస్తుండు, అలాగే వేప చెట్టుకు సేవ చేస్తుండు, నీకు ఆటోమేటిక్గా మిథున రాశి వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అలాగే ఎవరికైతే ఆదాయం ఉండాలి మిథున రాశి వారికి ప్రతినిత్యం కూడా ఇంట్లో ఆదాయం ఉండాలి అనుకుంటే ఒకటే, ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర బెల్లమన్నం నైవేద్యం పెట్టి ఆ బెల్లమన్నం అనేది అక్కడే డిస్ట్రిబ్యూట్ చేసే తప్ప నువ్వు తీసుకోకు. ఇది నీకు కుదిరినప్పుడల్లా మంగళవారం చేస్తావా, శనివారం చేస్తావా, నీకు కుదిరినప్పుడల్లా చేస్తుండు. ఎవరు? మిథున రాశి వారు. అలాగే నేను వ్యాపారం చేస్తున్న గురుగారు, నాది మిథున రాశి, నేను ప్రతినిత్యం కూడా బిజినెస్లో సక్సెస్ ఉండాలి ఈ సంవత్సరం మొత్తం అంటే నీకు కుదిరినప్పుడల్లా ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర జిలేబీ నైవేద్యం పెట్టు. జిలేబీ నైవేద్యం పెట్టి అక్కడ ఎవరైతే బెగ్గర్స్ ఉన్నారో ఆ బెగ్గర్స్కి చిన్నపిల్లలు వస్తే చిన్నపిల్లలు కూడా ఇది నువ్వు క్వాంటిటీ ఎంత తీసుకెళ్తావు నీ ఇష్టం, పావు కిలో తీసుకో, హాఫ్ కేజీ తీసుకో, కేజీ తీసుకో, నీ ఇష్టం, నీ బడ్జెట్ ప్రకారంగా. వ్యాపారంలో ఎప్పటికీ తిరుగు ఉండదు. జిలేబీ ఇయటం వల్ల ఏమొస్తుంది గురుగారు అని చెప్పి కూడా అడగొచ్చు. ఇక్కడ 3, ఎప్పుడైతే వండిన వస్తువు ఒక ఆకారం తీసుకొని ఉంటుందో అది యొక్క మనకి కుజుడు యొక్క రిప్రజెంటేషన్. కుజుడు అగ్నిలో కాలుస్తాం, ఆయిల్ వచ్చేసింది, శని వచ్చాడు. సో నీకు వ్యాపారంలో కావాల్సింది ఏంటిది? ప్రతినిత్యం లాభమే. అలాగే మనకు దాంట్లో చక్కెర కూడా వాడతాం, శుక్రుడు వస్తాడు. కాబట్టి ఇందులో చాలా మెటీరియల్స్ కూడా కలసటంలో మనం ఆంజనేయ స్వామికి పెట్టడం వల్ల కుజుడు శాంతిస్తాడు, రాహు పాజిటివ్లోకి వస్తాడు ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల. కాబట్టి ప్రతినిత్యం చేస్తుండు. దాంతోపాటు ఎవరికైతే ప్రైవేట్ జాబ్ ఉందో ఆ ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, ప్రతినిత్యం కూడా మనకి జాబ్లోనే మంచి సక్సెస్ ఉండాలి అనుకుంటే ఒకటే, నీ దగ్గరలో ఎక్కడైనా గ్రామదేవత ఉంటే అమ్మకి ప్రతి నీకు కుదిరితే నెలకు ఒకసారి మంగళవారం మంగళవారము ఎరుపు రంగు, పసుపు రంగు, అలాగే పచ్చ రంగు, అంటే గ్రీన్, ఎల్లో, రెడ్, ఈ 3 కలర్వి బ్యాంగిల్స్ అమ్మకి సమర్పిస్తుండు. అమ్మకి అక్కడ కుదిరితే ఏంటంటే బెల్లమన్నము, కొబ్బరికాయ, అంటే కొబ్బరికాయ మన నాలుగు అక్కడ కొబ్బరికాయ కొట్టండి, ఆ బెల్లమన్నం నైవేద్యం పెట్టండి. ఆ కొబ్బరికాయ ఒకవేళ మీరు తీసుకొని ఇంటికి రాకండి, మ్యాక్సిమం అక్కడ గుళ్ళో కూర్చొని తినేసేయండి. గ్రామదేవత ఎవరైనా కావచ్చు మీ వారికి. ఇప్పుడు నేనైతే ఇక్కడ మా ఎర్రపోచమ్మ తల్లి, నల్లపోచమ్మ తల్లి అని ఉంది, నేను అక్కడికి వెళ్తాను. సో నువ్వు కూడా చేస్తుంది కుదిరినప్పుడల్లా. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్లు ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే ఒకటే, నీకు కుదిరినప్పుడల్లా టైం ఉన్నప్పుడల్లా నీకు సాయంత్రం ఒకవేళ ఉదయం కానీ సాయంత్రం కానీ నీకు టైం ఎప్పుడు దొరికినా కానీ చపాతీ ప్రిపేర్ చేయాలి. ఎట్లా చేయాలి అంటే మేడంకి చెప్పేసేయండి. ఎట్లా మనకి ఎప్పుడైతే పిండి కలుపుతామో కలిపేటప్పుడు ఏం చేయమనండి అంటే కొంచెం లైట్గా బెల్లము, లైట్గా ధనియాల పొడి వేసి ఒక 3 చపాతీలు ప్రిపేర్ చేయమని చెప్పండి. లైట్గా ఆవాల నూనెతోటి కాల్చమని చెప్పండి. ఆ చపాతీ నువ్వు ఉదయం కానీ సాయంత్రం కానీ స్ట్రీట్ డాగ్స్కి, ఎందుకంటే నీకు కేతు పాజిటివ్ ఉన్నాడు అంటే గురువు పాజిటివ్లోకి వస్తాడు. గురువు పాజిటివ్లోకి వచ్చాడా జాబ్లో, గవర్నమెంట్ జాబ్ సెక్టర్లో ఎలాంటి అమర్యాదలు జరగవు, ఎలాంటి నిందలు పడవు, ఎలాంటి నెగిటివ్ నీ క్లయింట్, నీ కొలీగ్స్ కూడా నీతో నెగిటివ్గా బిహేవ్ చేయరు. కాబట్టి ఇది గవర్నమెంట్. ఎవరైతే మరి విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నారో మీరేం చేయండి అంటే కుదిరితే మీరు ఈ యొక్క రెమెడీ అనేది ఒక 7 థర్స్డేస్ చేయండి, 7 గురువారాలు. ఏం చేయాలి గురుగారు అనుకుంటే, నీకు దగ్గరలో శివాలయం ఉంది అంటే శివాలయంలో ఏం చేయండి అంటే నీకు అత్తర్ బాటిల్ అని దొరుకుతుంది. ఒకవేళ నువ్వు హైదరాబాద్లో ఉంటే నీకు ఇక్కడ బేగం బజార్ కానీ లేదంటే చాదర్ఘాట్ దగ్గర కానీ నీకు అత్తరు దొరుకుతుంది. దాంట్లో ఏం చేయాలంటే మనం శాండిల్ ఫ్లేవర్ అంటే చందన ఫ్లేవర్ అత్తరు ఒకటి తీసుకోండి. అది మనం ఏం చేయాలంటే శివయ్యకి ఆ అత్తరుతోటి లేపం చేయాలి. ఎందుకంటే మనము రుద్రాభిషేకం చేయించేటప్పుడు చూడండి మీరు దాంట్లో వస్తుంది అత్తరు బాటిల్, మల్లెపూలది వస్తుంది, దాంతో కూడా శివయ్యకి లేపన చేస్తారు. ఇదేంటంటే నీకు విదేశీయాన యోగాలు మంచి కలగాలి అంటే రాహు, గురు, శని వీళ్ళు ముగ్గురు అనుగ్రహం లభిస్తే నువ్వు ఖచ్చితంగా విదేశం వెళ్ళగలుగుతావు. శుక్రుడు యొక్క అనుగ్రహం లేదు అంటే నువ్వు ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళి కూడా రిటర్న్ వచ్చేస్తావు. అలాగే రాహు బాలేడు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో అర్థం కాదు, మళ్ళీ అక్కడ నువ్వు స్టడీగా ఉండలేవు, ఏదో కన్ఫ్యూజన్ అయిపోయి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తావు. కాబట్టి ఇది చేస్తుండు నువ్వు 7 వీక్స్ చేయి. ఒకవేళ నువ్వు అంత లోపల అయిపోయింది గురుగారు నాది నేను వెళ్తున్నాను అంటే నువ్వు వెళ్ళిన తర్వాత మమ్మీ కన్నా చెప్పు, నెలకు ఒక్కసారి చేయమని చెప్పు. నీకు అక్కడ వెళ్ళిన తర్వాత కూడా మంచి ఒక పాజిటివ్ రిజల్ట్ ఉంటుంది. ఎవరికైతే మిథున రాశి వారు విదేశీయానానికి, ఎవరైతే మరి వివాహం మేము ప్రయత్నాలు చేస్తున్నాం గురుగారు కానీ పెండింగ్ పెండింగ్ పడుతుంది వివాహం ఉంది అనుకుంటే, ఒకటే నీకు పారుతున్న నీళ్లు దగ్గరలో ఉన్నాయనుకో, ఒక 7 పసుపు కొమ్ములు పొడుగు తీసుకో. ఒక 7 పసుపు కొమ్ములు పొడుగు తీసుకొని వాటికి ఏం చేయాలంటే తేనె, కొంచెం తేనె గిన్నెలో తీసుకొని ఆ తేనె ఇట్లా తీసుకొని ఆ పసుపు కొమ్ములకు అద్దు, ఆ పసుపు కొమ్ములకి ఇలా బొట్టు పెట్టినట్టు పెట్టు. పెట్టేసి వాటిని ఏం చేయంటే ఒక ఎల్లో కలర్ బట్టలో వాటిని కట్టేసి తలపై నుంచి క్లాక్ వైజ్ ఒక 7 టైమ్స్ తిప్పేసేయండి. దాన్ని తిప్పేసి నీకు జలప్రవాహం చేసే అవకాశం ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఓపెన్ చేసి దాన్ని జలప్రవాహం చేసేయండి. లేదు గురుగారు జలప్రవాహం చేసే అవకాశం లేదు అనుకుంటే ఎక్కడైనా సరే కానీ రావి చెట్టు దగ్గర కానీ మర్రి చెట్టు దగ్గర కానీ పెట్టేసి అక్కడ దండం పెట్టుకో. నాకున్న కుజదోషం కావచ్చు లేదా గురుబలం లేదు ఏది ఉన్నా సరే కానీ ఆ దోషం ఇక్కడి నుంచే ఇక్కడే ఉండిపోవాలి తండ్రి, నాకు ఈ సంవత్సరం నాకు కానీ నా తమ్ముడు కానీ నా చెల్లెకి కానీ ఆ వివాహ యోగం అనేది ఏర్పడాలి, బ్రహ్మాండంగా సంబంధం రావాలి, అతి శీఘ్రంగా వాళ్ళు కూడా మాకు సమాధానం ఇవ్వాలి అని చెప్పి కోరుకొని వెనకకి తిరిగి చూడు కూడా దండం పెట్టుకొని ఇంటికి వచ్చేసాయి. ఈ పరిహారం అనేది మనకి ప్రతినిత్యం కూడా నీకు వివాహంలో ఆలస్యం జరుగుతుంది ఏదైతే అది తీసేస్తుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకొని మిథున రాశి వారు 2025లో లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.